Hello everyone, welcome to our channel Kumari kitchen. చాలా హెల్తీగా ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ పేషెంట్లు షుగర్ కంట్రోల్లో ఉన్నటికి కొర్రలతో ఇడ్లీ స్మూత్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇప్పుడు నేను ఒక గ్లాసు మినప్పప్పు వేసుకున్నాను. అలాగే మెంతులు ఒక అర స్పూను వేసుకొని ఈ మినప్పప్పుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే కొర్రలు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఈ కొర్రల్ని 8 గంటల పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడు మనకి ఇడ్లీకి చాలా స్మూత్గా వస్తాయి. అలాగే టేస్టీగా ఉండాలి అంటే అటుకులు ఒక చిన్న టీ గ్లాసు తీసుకొని ఒక 10 నిమిషాల ముందు నానేసుకున్నట్లయితే చాలా స్మూత్గా చాలా బాగుంటుంది ఇడ్లీ. ఇప్పుడు మినపప్పుని ఇందులో వేసుకోండి. మినపప్పు బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇడ్లీకి మనకి బాగా ఇలా దూదిలాగా ఉండాలండి. మినపప్పు ఇలా మెదిగితేనే మనకు ఇడ్లీ చాలా స్మూత్గా వస్తుంది. మనకి మినప్పప్పు స్మూత్గా మెదిగిందా లేదా అని తెలియాలి అంటే ఇలా ఒక గిన్నె తీసుకొని వాటర్ వేసుకొని ఈ మినప్పప్పుని ఇలా వాటర్లో వేసుకున్నట్టయితే ఇలా బాల్ లాగా తేలుతుందండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా మినప్పప్పు మెదిగినట్టు. ఇప్పుడు ఆపేసి ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇలా మినప్పప్పుని బాగా దూదిలా గ్రైండర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొర్రలండి, కొర్రల్ని 8 గంటల పాటు మనము నానబెట్టుకున్నాం కదండి. వీటిని మిక్సీలో వేసుకోవాలి. కొద్దిగా బరగ్గా తిప్పుకోవాలి. చూడండి, అటుకులు ఒక 20 నిమిషాల పాటు బాగా నానబెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ అటుకులను కూడా వేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. ఒక చిన్న టీ గ్లాసు అటుకులు వేసుకోండి. మనకి చాలా రుచిగా దూదిలాగా వస్తాయండి ఇడ్లీలు. అలా మొత్తం కొర్రల్ని మిక్సీలో వేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాం కదండి కొర్రలు, అటుకులు. కొంచెం వాటర్ వేసి కొంచెం మనం ఇడ్లీ రవ్వని ఎలా బరగ్గా తిప్పుకుంటామో ఈ కొర్రలను కూడా అలా బరగ్గా తిప్పుకోవాలండి.
చూడండి, కొర్రలు అటుకుల్ని ఇలా కొంచెం బరకలా తిప్పుకోవాలి. ఇప్పుడు మనము మినపప్పు గ్రైండర్ వేసుకున్నాం కదండి, ఆ గ్రైండర్లో ఈ కొర్రల్ని కలుపుకొని ఒక నైట్ అంతా అలా వదిలేసినట్లయితే మనకి ఇడ్లీ పిండి చాలా పులుస్తుందండి. మనము ఇడ్లీ తినేటప్పుడు దూది లాంటి ఇడ్లీ మనకు వస్తుంది. ఇలా వీటిని మొత్తం కలిపి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని కలిపేసుకోండి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కొర్రల్ని బాగా ఒకే లెవెల్లో కలుపుకోవాలండి పిండిని. ఇప్పుడు కలిపేసి ఒక నైట్ అంతా ఇలా మూత పెట్టి వదిలేసేయండి. చూడండి, ఒక నైట్ అంతా మనము కొర్రల్ని ఇలా కలిపి పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్గా మనకు చూడండి ఎంత బాగా పిండి అయితే చూడండి ఎలా బాగా పులిసిందో. మనకి ఇడ్లీ కూడా స్పాంజీ లాగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి కావాల్సినంత ఒక గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, మీకు సరిపోయినంత తీసుకోండి. టేస్ట్కి సరిపడిన సాల్ట్ వేసుకోండి. మీకు కావాలి అనుకుంటే సోడా ఉప్పు ఒక చిన్న గ్లాసులో వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని అలా కలిపేసుకొని ఇందులో వేసుకోవచ్చండి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకుందాము. ఒక గ్లాసు వాటర్ వేసుకుందాము. నీళ్లు తెల్లనించిన తర్వాత ఇడ్లీ పెట్టుకుంటే మనకు ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ తీసుకోండి, కొంచెం వాటర్ వేసుకోండి, ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి. ఇడ్లీ బాగా ఉబ్బుతుందండి. ఇలా బాగా కలిపేసుకొని ఈ పిండిలో కలుపుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకొని మూత, ఇప్పుడు మీకు నెయ్యి కావాలంటే నెయ్యి వేసుకొని ఒకసారి ఈ ప్లేట్లకి ఇలా మొత్తం ఇలా పెట్టేసుకోండి. ఇలా ఇడ్లీ గిన్నెలకి ఇలా నెయ్యి రాసుకోండి. నెయ్యి లేకుంటే ఆయిల్ అయినా రాసుకోండి, మనకి ఇడ్లీ బాగా వస్తుంది. ఇలా ఇప్పుడు గిన్నెలో ఇలా ఇడ్లీలని పెట్టుకోండి. మరీ పెద్ద పెద్దగా పెట్టుకోకుండా మీడియంగా ఇడ్లీ పిండి వేసుకుంటే మిగతాది మనకి ఇడ్లీ ఉడుకుతుంది కదండి, అప్పుడు మనకి బాగా పర్ఫెక్ట్గా ఇడ్లీ పొంగుతుంది. ఇలా పెట్టేసుకోండి. చూడండి, ఇడ్లీ పాత్రలో మనం పోసుకున్న వాటర్ అయితే బాగా చూడండి ఇలా తెల్లాయి కదండి. ఇప్పుడు ఇడ్లీని ఇడ్లీ పాత్రలో ఇలా పెట్టేసుకోండి. ఒక 15 నిమిషాలు ఉడికించండి. చూడండి, కొర్రల ఇడ్లీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి వేడి వేడిగానే ఈ కొర్ర ఇడ్లీని తినాలండి. కొంచెం చల్లారిన తర్వాత అయితే గట్టి పడుతుంది. వేడి మీద అయితే చాలా స్మూత్గా దూదిలాగా ఉంటుందండి. కొర్రల ఇడ్లీని వేడి వేడిగా అల్లం చట్నీ, ఎర్రగారం, కరివేపాకు పొడి చట్నీతో తిన్నట్లయితే చూడండి ఎంత బాగా స్పాంజీలాగా చూడండి చూడండి ఎంత దూదిలాగా ఎంత బాగా వచ్చాయో కొర్రల ఇడ్లీ. కానీ ఇప్పుడు వేడి మీదే తినేసేయాలండి. వేడి మీద తిన్నట్లయితే చాలా బాగుంటాయండి. షుగర్ పేషెంట్లకైతే షుగర్ బాగా కంట్రోల్లో ఉంటుందండి. ఇలా కొర్రల ఇడ్లీని తయారు చేయండి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని టచ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.